మన అమ్మలు ఎవరైనా సరే మన ఇంటికి వస్తున్నారంటే అది ఒక ఎగ్జైట్మెంట్ కదా మనకి.
నేను ఉందాం అనుకున్నా 2-3 రోజులు, ఉండనిస్తలేదు, తిరగనిస్తలేదు.
నువ్వు ఉంటావే ఉంటావు. అత్తగారి ఇళ్ళల్లో ఎక్కువ రోజులు ఉండదు, ఒకటే రోజు ఉండాలిరా. మమ్మీ ఏం తెచ్చినావు మమ్మీ?
బేగులు
ఏంటి మమ్మీ అవి?
ఇంకే మళ్ళీ మన వాళ్ళకు కూడా ఉన్నాయి చాక్లెట్లు, బిస్కెట్లు.
అమ్మ చాక్లెట్లు. చీ మమ్మ ఫుడ్ కలర్లు అన్నది చూడు, అన్ని అబద్ధాలే. బ్లౌజులు కుట్టాలంటే ఇప్పుడు నేను మాకి
కుట్టాలి మరి. ఏం చేస్తుంది? నేర్చుకుంది ఎందుకు? అమ్మల కుడతారు నీకే కదా.
ఒక్కటి పెడదాం అనుకున్నా కానీ కొట్టను కొట్టను కొట్టను.
కొడతావా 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 కొడతావా?
అరే సాధన వస్తుంది, ఏమవుతుందో
చెప్పు.
ఏది వస్తుంది?
అర్థమైంది.
అన్నీ సాతులు వస్తలే, అన్నీ అబద్ధాలు.
చూడండి ఫ్రెండ్స్, ఏది నొప్పి లేచినా ఫస్ట్ మనం అయ్యలకి చెప్పేది ఏంటంటే తాగుడు బంద్ చేయాలన్నమాట. వాడు ఏమన్నారు తెలుసా ఫ్రెండ్స్, వాడు పెళ్లి చేసుకోమని అంటే మీరందరు కలిసి నాకు 10 లక్షలు ఇయ్యరు, నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు. బేబీ ఎవరు వచ్చి చెప్పుకో.
తెలియదు. తెలియదు.
తెలియదా?
ప్యార్ కియా జేసు.
అయ్యో అయ్యో అయ్యో, ఏమన్నా తాత ఏమన్నా ముసలైనా కాకపోతే వయసు అయినా అట్లా దుంకుతున్నావు?
Thank you thank you.
ఎక్కు, ఆమె నెత్తిలో ఎక్కి కూర్చో.
Oh.
ఉరే ఏ hello guys, welcome back to my channel Krishnaveni official. So guys, ఈరోజు వీడియో వచ్చేసింది అంటే sudden అయితే మా మమ్మీ అయితే కాల్ చేసింది, నేను వస్తున్నాను అనేసి. అంటే యాక్చువల్లీ మమ్మీ వాళ్ళు అయితే ఊరికి వెళ్ళేసి అయితే ఒక 5 డేస్ అవుతుంది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి. ఇంకా వస్తూ వస్తూ ఇక్కడికైతే వస్తుంది. ఇప్పుడు ఎక్కడ ఆన్ the వేలో ఉన్నాను, వచ్చాక కాల్ చేస్తాను అనేసి అయితే చెప్పిందనమాట. మా మమ్మీ నాతో నా గురించి నా కోసం ఏమేమి తీస్తుంది ఏంటి అనేసి అయితే నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే చెప్పాను అమ్మమ్మకి, అవైతే పంపియ్యు అని చెప్పాను అనమాట.
ఏమేమి తెస్తుంది ఏంది అనేసి మీ అందరికైతే ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే మా పిల్లలకైతే తెలియదు అనమాట వాళ్ళు వస్తారు అనేసి. చూద్దాం, వాళ్ళు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు, వాళ్ళు ఎలా ఎగ్జైట్మెంట్ అవుతారు ఏంటి అనేసి అయితే మీ అందరికైతే ఈ బ్లాగ్లో అయితే చూపిస్తాను. చూద్దాం, ఇప్పుడు మమ్మీ అయితే వచ్చి కాల్ చేస్తాను, కిందికి రా అనేసి అని అన్నదనమాట. ఇంకైతే వాళ్ళు వచ్చాకైతే నేనైతే కిందికైతే వెళ్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రావట్లేదు, వస్తున్నా అనేసి కాల్ చేసింది, దగ్గరలో ఉన్నాను అనేసి అని అన్నది, ఇంకైతే వస్తలేదనమాట. నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. అయితే కిందికి అయితే ఎప్పుడు వెళ్ళాలి ఏంది అనేసి, అంటే ఒక ఎగ్జైట్మెంట్ అనమాట మనలో. ఎవరికైతే అంటే మమ్మీ వాళ్ళు వస్తున్నారు అని అంటే అదొక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా మనలో. నాకైతే ఆ ఎగ్జైట్మెంట్ అయితే చాలా ఉంటుందన్నమాట. నేనైతే డైలీ అడుగుతున్నాను, మమ్మీ ఇంకెప్పుడు వస్తావు ఇంకెప్పుడు వస్తావు అనేసి. అయితే ఈరోజు అయితే వస్తున్నాను అనేసి అయితే కాల్ చేసింది, దగ్గరికి అయితే వచ్చాను అనేసి. చూద్దాం, నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను, నా కోసం ఏం తెస్తుంది ఏంటి అనేసి. మన అమ్మలు ఎవరైనా సరే మన ఇంటికి వస్తున్నారంటే అదొక ఎగ్జైట్మెంట్ కదా మనకి. నాకైతే చాలా ఉంటుంది అనమాట. అంటే మనం డైలీ ఫోన్ మాట్లాడుకున్నా కానీ అది ఒక ఎగ్జైట్మెంట్ అనమాట. ఏమో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మమ్మీ అయితే వచ్చిందంట, కిందికి రమ్మని అయితే కాల్ చేసింది, వెళ్తున్నాను. ఇది రాలేదు కానీ కిందికి రమ్మని చెప్పింది, చూద్దాం వెళ్దాం. మమ్మీ ఏమైంది మమ్మీ?
ఏం కాలేదు,
ఏమైంది?
సరిపోయిందా అమ్మగారు ఇల్లు?
వీడెందుకు తీస్తున్నావు?
సరిపోలేదు, ఆయన ఉందాం అనుకున్నాం కానీ ఎందుకో వచ్చిన ఏదో బిడ్డను చూడబుద్ధి అయింది వచ్చినాము.
ఉండపోయినావా? చెప్పు డాడీ, ఉండపోయినావు?
నేను ఉందాం అనుకున్నా 2-3 రోజులు, ఉండనిస్తలేదు, తిరగనిస్తలేదు.
నువ్వు ఉంటావే ఉంటావు. అత్తగారి ఇళ్ళల్లో ఎక్కువ రోజులు ఉండదు, ఒకటే రోజు ఉండాలిరా. కావాలి.
ఒక్కరోజు ఏమన్నా ఉందా? కొత్త చుట్టాలా వాళ్ళు?
ఏం మమ్మీ, తమ్ముడు అరుణాచలం పోతున్నట్టగా?
వీడియో ఏం తీస్తున్నావు?
అరుణాచలం పోయింది.
తమ్ముడు అరుణాచలం పోతున్నట్ట తెలుసా?
పోయి
ఓ అన్ని మొక్కులు తీర్చుకొని వస్తారు ఇంకోటి ఎక్కడెక్కడ ఉంది అలా.
చూడండి ఫ్రెండ్స్, మమ్మీ ఇవన్నీ తీసుకొచ్చింది. మమ్మీ ఏం తెచ్చినావు మమ్మీ?
బేగులు
ఏంటి మమ్మీ అవి?
ఇంకే
ఎవరిలో తింటారు?
మనవాడిని అంగూర
ఇవేంటివి? తీ తీ తీ. మమ్మీ నా కోసం ఏమేమో తీసుకో, నాకు తీసుకొచ్చినా పిల్లలకి తీసుకొచ్చినా?
అందరికి,
అందరికీ
మా అల్లునికి,
అంది.
మా అల్లుని గురించి తెచ్చాను, నీ గురించి చేయలేదు.
అవును, మీ అల్లుడు తింటాను నేను చూస్తే. ఇగో జామకాయలు, ఇంకో బనానా, అవేంది అవే ఇక్కడ పూలు.
చెట్లు
ఇంకేమేమో వెళ్తున్నాయి సంచులకి. అవేంటి?
ఇవి నీకు ఇచ్చేది కావాలి.
ఏంటి అవి?
ఇది కలర్స్ కొన్నా.
ఏం కలర్లు?
రావు. అదే జాజికాయ అది.
జాజికాయ ఏం చేసుకుంటావు?
కలర్ ఫుడ్, అదే కలర్ లా మనం బగారన్నం వేస్తాం.
ఫుడ్ కలరా? మీ ఇంటికా బిర్యానీ చేసుకుంటారా?
ఇంకా
నాకు ఇయ్యవా?
కొబ్బరి కొబ్బరి తీసుకోవాలా?
అదేందే? కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కూడా తీసుకొచ్చింది చూడండి.
పట్టించిందా?
అవును.
నువ్వు చేసినావు కొనుక్కొచ్చినా?
నేనే చేసిన.
మా అమ్మ నాకు కొబ్బరి నూనె కూడా చేసి తీసుకొస్తుంది ఒకటి.
చింతకాయ.
ఏంటి అవి?
చింతకాయ.
ఏం చేస్తారు మమ్మ చింతకాయని?
నువ్వేగా మీ అత్తని పంపు పంపను.
నేను మాత్రం గీ చింతకాయ పంపమనలే. ఏ నూరిన చింతకాయ అనలే ఆమె.
ఏడ నూరుకోమన్నాను.
పోపేసుకుంటావా అన్నది. ఇదేంది?
పిండి.
పిండి. ఇవన్నీ మా అమ్మమ్మ ఇంటికాడికి వెళ్ళి తీసుకొచ్చింది.
అమ్మమ్మ బాబోయ్.
అదేందే? ఇదేంది? తీ తీ తీ.
Chicken fry.
ఆ?
Chicken fry.
మా తాతయ్య చేయించు. తాతయ్య చేసి ఇచ్చిండా? నువ్వు చేసినావా?
తాత చేసి.
ఏ మా తాత చేసిన. వా, ఏమన్నా గట్టి మొక్కలు చేసిండు దాన్ని. Thank you తాత చేసినందుకు అడగగానే. అంటే మా తాత వంటలు బాగా చేస్తాడనమాట, అందుకనేసే చేయమని చెప్పిన కదా మమ్మీ. ఇంకేమున్నాయి?
ఏం లేవు, అయిపోయి.
అయిపోయినాయా? ఇవేమో డబ్బాలు, ఇవేమో నూకలు అన్నది. ఇవి ఈ కవర్లు ఏంటి చూపియావా అవి?
ఏ కవర్లా?
ఈ కవర్లా అమ్మ చాక్లెట్లు.
అలా మన వల్ల కూడా ఉన్నాయి. చాక్లెట్లు, బిస్కెట్లు.
చీ మమ్మ ఫుడ్ కలర్లు అన్నది చూడు, అన్ని అబద్ధాలే. ఇది నాకోటి. ఇది స్వీట్లలో వేస్తాను నేను ఎక్కువ శాతం. ఇవన్నీ బగారాలలో వేసే ఐటమ్స్ అన్నీ కొనుక్కోవచ్చు. ఇవి ఎవరు సప్పరిస్తారని చెప్పి మమ్మీ?
పిల్లలు ఎవరో పిలుస్తారు.
ఎవరు? మా పిల్లలా? మరి ఆ కవర్లు అది
అదే అదే గోపు.
గొప్పువా?
దొండకాయలు గోపు.
ఆఖరి గోపువ్వు, దొండకాయలు, ఇంకా టమాటాలు తెచ్చుకోలే.
లేవా?
అయ్యా, ఏ వెనకాల తోట వేసిరు కానీ
ఆడెట్టుంటాయి? తోట ఉందా? ఏ లేవమ్మా.
ఏ లేవా?
మా అమ్మగారికి అవన్నీ.
ఇంక ఇవేంటి చూపి ఒకసారి అవి చూపి, అవి చూపి చూపి ఒకసారి చూపి.
ఏ జాకెట్ పట్లే. ఏ పిచ్చిదాన్ని.
అవి ఎందుకు తెచ్చినావు చెప్పు మమ్మ ఒకసారి.
నువ్వు బ్లౌజ్ కుడతావని తెచ్చిన.
చూడు బ్లౌజులు కుట్టాలంటే ఇప్పుడు నేను మాకి
కుట్టాలి మరి. ఏం చేస్తుంది? నేర్చుకుంది ఎందుకు? అమ్మల కుడతాను నీకే కదా.
ఖాళీ కూర్చొనివ్వు కదా.
కూర్చొని ఎందుకు కాలు కూర్చొని ఇవన్నీ కుట్టాలి.
మా మమ్మీ చీరలు అయితే మస్తుగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఎన్ని చీరలు కొంటుంది అంటే అన్ని కొంటనే ఉంటుంది, కంటిన్యూగా ఉంటుంది కదా మమ్మీ.
అయ్యో అయ్యో, పైసలు ఇస్తుందా?
అగో రెండు బ్లౌజులు కుట్టినా, అగో అడుగున్నాయి చూడు నీ వెనకాల. నిన్న ఒకటి కుట్టినా, ఈరోజు ఒకటి కుట్టినా.
పైసలు ఇస్తుందా?
ఇస్తలే డాడీ.
పైసలు ఇస్తారా?
మరి పైసలు ఇవ్వమని చెప్పాలి.
ఇవన్నీ ఇట్లా పైసలు ఇస్తారా?
పైసలు ఇవ్వమని చెప్పాలి.
పైసలు ఇస్తలేదు, ఏమి ఇస్తలేదు.
మరి పైసలు ఇవ్వని ఎందుకు కుట్టాలి? బయట పైసలు అవుతున్నావా?
ఏ ఏదో ఇక ఏం చేస్తాం, ఇంకా అమ్మ దగ్గర పైసలు ఎందుకులే అని చెప్పి 150 200 తీసుకుంటా.
ఏం చేసేది లేదు. వాటికి 200 150.
అంటే నేను ఈ మధ్య నేర్చుకున్నాను అనమాట, అందుకనేసి మమ్మీకి ఫస్ట్ మమ్మీ మీద కుట్టిస్తున్నా. నేను కూడా కుట్టుకున్నా తెలుసా, నేను కూడా కుట్టుకున్నా, నేను ఒకటి కుట్టుకున్నా. చెప్పు డాడీ నీ సంగతి ఏంది? అత్తగారి ఇంటికి పోతే జల్ది వెళ్ళేది లేదా?
అత్తగారింటికి పోవుడు కాదు, అది పాత చుట్టరికం కనుక ఆడ పోయి.
పాత సుట్టీరికమైన ఏదైనా సరే జల్ది వెళ్ళాలి కదా.
అవును
యాక్చువల్లీ ఫ్రెండ్స్ మా డాడీని అయితే నేను ఇప్పటివరకు కొట్టిన అనమాట, కొట్టినా కదా ఇక అందుకని భరిస్తుంది.
పోయిందే కొట్టిన ఉబ్బరిస్తుంది, చెమట చెమట అయిపోయినా చూడు. ఒక్కటి పెడదాం అనుకున్నా కానీ కొట్టను కొట్టను కొట్టను.
కొడతావా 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 కొడతావా
అరే
కొడతావా కొడతావా?
బలు పడతాయి మరి
ఎందుకు కొట్టినా చెప్పు, ఎందుకు కొట్టినా చెప్పు.
మొదలు పెట్టిరు.
నేను
ఇది ఆకు వేస్తారంట కదా అదే
ఎలా వేస్తారు అది కసూరి మెతి.
అదే
సాధన వస్తుంది, ఏమవుతుందో అర్థం
చెప్పు.
ఏది వస్తుంది అన్నీ
అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఏది నొప్పి లేచినా ఫస్ట్ మనం అయ్యలకి చెప్పేది ఏంటంటే తాగుడు బంద్ చేయాలన్నమాట.
సాతులు వస్తుంది అన్నీ అబద్ధాలు.
మా అయ్య తాగుతూనే ఉంటాడు, వద్దంటే తాగుతాడు.
నేను తాగనే తాగను, ఎప్పుడో ఒకసారి ఊర్లో ఎప్పుడన్నా తాగుతాం కానీ ఎక్కువ తాగుతాం.
డాడీ నిజం చెప్పు డాడీ, నిన్న మొన్న ఊరికి పోయినావు, ఊర్లో కళ్ళు తాగినావా?
కళ్ళు తాగలే, అస్సలు తాగలే కళ్ళు.
కళ్ళు తాగలేవా? ఎందుకు తీసుకురాలి మీ బొమ్మార్దులు?
లేదా లేదా
3-5 రోజులు ఉన్నాడు ఫ్రెండ్స్.
లేదా ఆడ లేదని చెప్పిన.
రోజు వస్తున్నా వంట చెయ్యి, వస్తున్నా వస్తున్నా వంట చెయ్యి అన్నాడు. లాస్ట్కి ఈరోజు వచ్చిండు అనమాట.
వంట అయిపోయినాక వచ్చిన, మళ్ళీ ఎలా చేస్తారు కదా.
ఏం చేస్తారు?
మళ్ళీ 5 రోజులు ఈయనే ఉంటా, 5 రోజులు ఉంటాయి ఇక్కడ.
చెయ్యను ఫ్రెండ్స్, ఎల్లగొట్టేస్తాను. ఏమొద్దు వద్దు, నేను ఉంచుకోను ఫ్రెండ్స్, ఈ సొంట నేను ఉంచుకోను.
ఆడ 5 రోజులు, అక్కడ 5 రోజులు ఉన్నాం, 5 రోజులు ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు 5 రోజులు ఉండిపోతా.
అంతేనా? ఏమొద్దు, నేను ఉండని.
I don't care. నేను పని చేయను, పని చేయొద్దాను మీ అమ్మ. మరి ఇంకేం పని చేయొద్దన్నది, అందుకే వదిలేస్తాను.
చెయ్యకు, అది మీ ఇష్టం అంతే కదా ఫ్రెండ్స్. పని చేసి మనకు పెడుతున్నాడా, అలా కొడుకులకు పెట్టుకుంటున్నాడా?
ఎవరు పెడుతుంది? మీ అమ్మకు పెడుతున్నా,
మా అమ్మ ఎవరికి పెడుతుంది?
మీ అమ్మ ఊళ్ళు పెడుతుంది, నీకు పెడుతుంది.
నాకేం పెడతలేదు మమ్మీ, నాకు పెడుతున్నా మమ్మీ. చూసినావా?
మరి ఎవరి గురించి ఇవన్నీ సామాన్లు ఇప్పుడు ఎవరు కొనుక్కొచ్చి?
నీ కొడుకుల గురించి, నీ కొడుకుల గురించి, వచ్చే కొత్త కొడల గురించి మాకు తెలుసులే.
కొత్త కోడలు లేదు, ఏం కోడలు లేదు,
అవునవును, అందుకే మొన్న పోయి నీ కొడుకు బర్త్డే చేసుకొని వచ్చిండు మాకెవరికి చెప్పకుండా.
అంతే.
అంతే, ఏం చేస్తాం.
చేసుకొని వచ్చినాక వద్దుగా, తీసుకొచ్చినాక వద్దు.
ఏడికి మేమేం రా, మేమెవరం అయినా సరే మేమెవరం.
మళ్ళీ సంవత్సరం మళ్ళీ సంవత్సరం చెయ్యి
ఇక మమ్మీ ఏమంటుంది, మనం ఎందుకు చేస్తాం మమ్మీ?
చూపిస్తా.
మమ్మీ చెప్పు, మనం ఏం చేస్తాం చెప్పు, వాళ్ళే చేసుకొని వస్తారు,
అదే పెళ్లి చేసుకుంటే అప్పుడు నువ్వు మీరు కూడా చేస్తారు.
మేమేం చెయ్యం, అంతే కదా ఫ్రెండ్స్. అంతే అంతే. ఇంకా పిల్లలు వచ్చాక ఇప్పుడైతే చూపిస్తాను. పిల్లలు వచ్చేసరికి 4 అవుతుంది. వాళ్ళు వచ్చినాక వాళ్ళకైతే తెలియదు అనమాట. ఇంకా
నా గుండు మొత్తం పోయింది కదా అయ్యా, ఇట చూడు బట్టతలకు తిట్టి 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 తిట్టి.
డాడీ చూసారా ఫ్రెండ్స్, మా డాడీ కూడా ఐఫోన్ వాడుతున్నాడు, ఐఫోన్ మెయింటైన్ చేస్తున్నాడు అనమాట.
నా కొడుకు కొనిచ్చాను,
ఏ కొడుకయ్యా?
ఏం చేసింది ఇదిరా లే.
చిన్న కొడుకు.
చిన్న కొడుకు అంట.
శ్రీప్రభ.
అబ్బో అవునవునవును అవును.
శ్రీప్రభ కొనిచ్చింది. నా శ్రీశైలం మల్లికార్జున స్వామి కొనిచ్చింది.
అవునవునవునవును.
శ్రీ మల్లికార్జున ట్రాన్స్పోర్ట్ జర నడుస్తుంది కనుక అందుకే అడుగు.
ప్రమోషన్ చేసుకుంటుండు ఫ్రెండ్స్, ప్రమోషన్ చేసుకుంటున్నాడు.
శ్రీ మల్లికార్జున mini transport phone చేయండి, సరే ఇస్తాం.
promotion 10,000 ఇక్కడి ఇక్కడి ఇప్పటివరకు ఇంకా ఒక రూపాయి కూడా వస్తలేదు ఫ్రెండ్స్.
ఒక్కరు కూడా ఫోన్ చేయలే వీడియో ఫోన్ చేసి.
యూట్యూబ్లో చాలా మంది అనుకుంటున్నారు యూట్యూబ్లో అమౌంట్ వస్తున్నాయి నాకు అనేసి, కానీ ఒక్క రూపాయి కూడా ఇప్పించట్లేదు ఫ్రెండ్స్ మా తమ్ముడు అయితే.
ఇయ్యాడు ఆయన దగ్గర తింటాడు, ఆడైతే తింటుండు
నా అన్ని వాడే తీసేసుకుంటాడు, మళ్ళీ నాకు ఇవ్వట్లేదు.
అవును తీసుకుంటాడు. ఇయ్యాడు అన్నీ ఒకసారి ఇస్తాడు, అది అన్నీ ఒకసారి ఇస్తాడు.
అది సంగతి అనమాట. ఎప్పుడు ఎప్పుడు
ఆయన పెళ్ళికి
ఆయన పెళ్ళికి వాడు ఏమన్నారు తెలుసా ఫ్రెండ్స్, వాడు పెళ్లి చేసుకోమని అంటే మీరందరు కలిసి నాకు 10 లక్షలు ఇయ్యరు నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు అనమాట.
ఆయన పెళ్ళికి జమ
మరి మేము ఎందుకు ఇస్తాము?
20 లక్షలు అడిగిండు ఆడు, 10 లక్షలు కాదు.
అవి చూసిరా 20 లక్షలు అంట. నాకైతే 10 లక్షలు అడిగిండు. నువ్వు 10 లక్షలు ఇయ్యాక నేను పెళ్లి చేసుకుంటాను.
నీకు అడుగుతారు
నువ్వు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోకపో నాకేం సంబంధం రా చెప్, మాకేం సంబంధం?
అట్లుంటుంది, అట్లుంటుంది లెక్క, అట్లా ఉండదు
అంతే కదా ఫ్రెండ్స్. లవ్ చేసింది వాడు, పెళ్లి చేసుకునేది వాడు, వాడి ఇష్టం ఏమన్నా చేసుకోని.
అంతే అంతే.
తప్పు మా అయ్యది, మా అయ్యదే తప్పు, ఎందుకంటే ఒప్పుకున్నాడు కాబట్టి.
అవును మరి మా ఎందుకు ఒప్పుకున్నారంటే ఇవాళ రేపు పిల్లలు చేసుకుంటా అంటే ఇచ్చిపెట్టిన అప్పుడు వెనకటి కాలం కాదు కదా, అందు గురించి ఇచ్చిపెట్టేసిన.
అవునవునవును. అంటే మా తమ్ముడు అంటే చిన్న పిల్లగాడు కాబట్టి వాడు ఏది చేసినా ఓకే ఓకే అని చెప్తాడు అనమాట.
చిన్నోడాయే ముద్దుల కొడుకాయే, అమ్మకు ముద్దుల కొడుకాయే, డాడీకి ముద్దుల కొడుకాయే.
అంతే.
పెద్దోడైతే చెప్తే జర వింటాడు కానీ చిన్నోడు వింటలేడు కదా.
సైకో, మా తమ్ముడు సైకో అనమాట.
సైకో ఏం కాదు కానీ తెలివానికి మస్తుంది కానీ వాడు చెప్తే వినడు అంతే.
అంతే, ఆడు ఎవరి మాట విన్నాడు అని చెప్తున్నా కదా.
వానికే కావాలంటాడు. అందు గురించి.
సరే డాడీ, ఇప్పుడు పిల్లలు వచ్చినాకైతే చూద్దాము వాళ్ళు ఎట్లా ఎగ్జైట్మెంట్ అవుతారు అనేసి, సరేనా?
సరే సరే ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలకైతే టైం అయితే అయ్యింది, తీసుకొని వస్తున్నాను. వాళ్ళకి ఇంట్లో సర్ప్రైజ్ అనేసి చెప్తాను. వాళ్ళు ఎలా ఏంటి మమ్మీ ఏంటి మమ్మీ అనేసి అని అంటారనమాట. చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నేను స్కూల్ కాడికి అయితే వెళ్తూ ఉన్నాను. చూడండి ఏమైంది బేబీ,
ఎంతసేపు పడుకున్నా
స్కూల్లో పడుకొని పోయినావా?
మీ దగ్గరికి వెళ్ళినా ఏంటి?
జస్ట్ నీకు ఒక సర్ప్రైజ్ బేబీ, నీకు సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఇటుకు ఒక సర్ప్రైజ్ అంతే.
ఏం సర్ప్రైజ్?
దా ఇంటికైతే జస్ట్ సర్ప్రైజ్ వద్దా మెల్లిగా?
ఏంటిది కావాలి కావాలి చెప్పు.
సరే దా ఇంటికైతే వా చూపిస్తా.
అందరు బొమ్మల అందరికేమో గుడికెళ్ళి వచ్చేసిన అన్ని జాయిన్ చేసేసిన. చెప్పు. నా బొట్టు
నీ బొట్టే లేదు.
రెడ్ కలర్ది ఉందా?
లేదు. సరే పద, ఇంటికి వెళ్ళాక ఒక సర్ప్రైజ్ ఇస్తాను అనమాట, ఓకేనా?
అయినా తూ
బేబీ ఎవరు వచ్చి చెప్పుకో.
తెలియదు తెలియదు.
తెలియదా? విక్కీ ఏంగా ఎవరు రావాలి నీకు?
అమ్మమ్మ.
మామనా? ఏ మామనే?
అమ్మమ్మ. శ్రీమమ్మ. లోపల సౌండ్ వినిపించింది. తాత వచ్చిండా?
తాత రాలేదు.
గుండు.
గుండు.
మైనే ప్యార్ కియా జేసు.
అయ్యో అయ్యో అయ్యో. అయ్యో అయ్యో అయ్యో.
వచ్చింది బంగారు పిల్ల వచ్చిందో. ఒక కిస్ కిస్. ఓకే.
విక్కీ.
కారుణ్య.
ఎవరు విక్కీ? ఆమె షూ ఇప్పుతుంది. ఎవరు కావాలి నీకు? మామ కావాలా? ఏ మామ కావాలా? అమ్మ మొన్ననే వచ్చిపోయింది కానీ మామ.
నాకు మరీ కావాలి.
చూసింది ఎందుకు ఈమె స్కూల్ పోకముందుకే వచ్చింది. అమ్మమ్మ రాలే.
అమ్మమ్మ రాలే కదా.
మన ఫోన్ ఉంది.
ఏడ ఫోన్? తాతది అది.
అమ్మది కాదు, నాది కదా, నేను తెచ్చుకున్నా కదా. జుమ్ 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 జోక పాపి.
చోళ మీద.
Good good.
ఏ ఏ ఏ, ఏ దెబ్బ తగులుతాయి.
నాకు ఒక కిస్.
ఏమన్నా తాత ఏమన్నా ముసలైనా కాకపోతే వయసు అయినా అట్లా దుంకుతున్నావు. నా డ్రెస్ చేంజ్ చేసుకోపోండి.
Thank you, thank you, thank you.
చూసారా, ఇట్లా ఉందన్నమాట వీళ్ళది.
ఇంకా విక్కీ విక్కీ విక్కీ.
విక్కీ అప్పుడే ఇచ్చిన విక్కీకి.
నడు. అమ్మమ్మ రాలేదు. అమ్మమ్మ రాలేదంటే డ్రెస్ చేంజ్ చేసుకో. ఈమె చూడు, ఆమె చూడు. ఏందే నీకేం కావాలి? ఏం కావాలి? ఇక్కడ చూడు ఒకసారి.
అమ్మమ్మ ఇక దాచుకుంది నీ కిందంగా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
రాలే అయినా అమ్మమ్మ.
ఇగో ఇట్లా దాచుకుంది, ఇక్కడ చూడు దూరంగా.
మా బేబీ యాక్టింగ్ చేస్తా. నా ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. అమ్మమ్మ రాలే, తాతనే వచ్చింది కానీ రా. నడు. లేదా లేదు నడు.
హాయ్ గైస్.
అలా పడుతుంది అమ్మమ్మ ఏమన్నా? గీల గీల చెక్ చేస్తుంది. నువ్వు ఏడెక్కుతావురా? దా.
ఈ పెరిపల్లి వచ్చినాయి అన్ని పిల్లకు.
రాలేదు అమ్మమ్మ. డ్రెస్ చేంజ్ చేసుకో.
ఓకే, వచ్చింది.
డ్రెస్ చేంజ్ చేసుకో ఫస్ట్.
చూపిస్తా డ్రెస్ చేంజ్ వచ్చిందా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళైతే డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని పోని పోని పో పో. మొత్తం వెతకని పోతుంది. ఏడుంది? ఉందా? బయట ఏడుంది? ఆహా, బయట ఏడుంది? ఉందా? ఉందా? ఇది చూడండి నన్ను. ఏయ్ ఏయ్, ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకో.
చేంజ్ చేస్తా, చూస్తా. ఆమె పిలుస్తా.
ఏమైంది? ఏయ్, ఈమె చూడు, డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ ఏడుస్తుంది. ఏం కావాలి నీకు? డాడీ మా చూడు, డాడీ మమ్మీ రాలే కదా. ఇక్కడ చూడు ఒకసారి, ఈమె ఎట్లా ఏడుస్తుందో. ఇక చూడు, ఇక చూడు.
హాయ్. అయ్యో.
వికీ, అక్కకి ఏమైంది వికీ?
దెబ్బ తాకుతుంది కాలు.
వికీ, అక్కకి ఏమైంది?
అరే నీ దగ్గర సౌండ్ చూడండి.
ఏ?
ఆగు, వచ్చింది అమ్మమ్మ, వచ్చింది అమ్మమ్మ, వచ్చింది అమ్మమ్మ, వచ్చింది.
తప్పు రారా మా అమ్మమ్మ
కారుణ్య కారుణ్య, ఇగో
ఆమె ఏడుస్తుంది చూడు,
వస్తుంది రారా?
ఏడుస్తుంది
ఎందుకు?
ఆమె ఏడుస్తుంది చూడు.
నువ్వు లేవని.
అడిగి ఏమైంది అడుగు.
ఏమైంది కారుణ్య?
ఓ కారుపిల్ల
హాయ్.
నీతోనే లేనంట.
ఆమె అన్ని జోక్ జోక్ చేస్తుంది.
కాదు, ఇప్పుడు దాకా ఏమో ఏడ్చింది అమ్మమ్మ రాలేదని.
ఏమని ఏమని ఎక్కు, ఆమె నెత్తిలో ఎక్కి కూర్చో.
ఇది దారి.
ఏయ్ ఏందే నూకేస్తున్నావు?
ఆయన అనుకుంటలే పట్టుకుంటలేవాడ.
అయ్యమ్మ ఇక్కడ చూడు.
ఓ ఇది కొంచెం పిల్లవు
కాదు అంటే మమ్మీ నువ్వు ఎత్తుకోలేవు అని చెప్పి డాడీకి అడిగి పోయింది చూడాడు.
పడతావు.
అయ్యమ్మో అయ్యమ్మో
కాదు, అమ్మమ్మ రాగానే రారా?
ఏయ్ ఏయ్ అమ్మ పంపించినప్పు,
అమ్మమ్మ రాగానే రారా? ఏం చేస్తున్నారు?
దోలాడిరు, ఇల్లంతా దోలాడిరు, ఆ మంచం కింద చూసిరు.
అమ్మమ్మ పంపించినప్పు, పంపించు.
కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు.
దుంకకు.
ఓ ఈ పరుపు పోతుంది, నీ కొత్త పరుపు పోతుంది.
నువ్వేవా? హలో సార్, ఈ సార్ కదా
అయ్యా విక్కి, అమ్మమ్మ గంట కిస్ పెట్టు, అది పెడతాడే. విక్కీ కిస్ పెట్టు నాన్న.
కిస్ పెట్టు, నువ్వు కిస్ పెట్టు.
అబ్బే
విక్కీ కొరకు, విక్కీ కొరకు,
కిస్ పెట్టు, మంచిగా పెట్టు.
కొరుకు కొరుకు కారం పెడతారు కొరుకు.
అందరినీ కొరకు.
ఓ
ఉరే
Step
అదే మా పట్టుకుని ఇది కొడుతున్నాడు, కండ్ల మీద పడ. ఏ గిచ్చ కండ్ల కూర్చో.
కొడతారా అన్నని?
సారీ.
కొట్టొద్దు.
ఏ కొట్టొద్దు నాన్న. సారీ చెప్పు అన్న, సారీ అని చెప్పు. సారీ చెప్పు అన్నకి. బద్మాషి చెప్పాడు చెప్పాడు.
చాకీ చేసేస్తా చాకీ.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది అనమాట వాళ్ళ అమ్మమ్మ తాత వస్తే ఇల్లంతా.
నేనే కొట్టింది.
నిన్ను కొట్టిండమ్మ, నువ్వెందుకు కొట్టినవే?
అరే ఆరుణ్య
ఏ బేబీ, మా బేబీ ఇట్లా కొట్టేస్తారు రెండు.
దెబ్బ తాకుతుంది, దెబ్బ తాకుతుంది ఇక.
ఎఫెక్ట్ కూడా.
ఏ పెద్ద పడుకుంటా పోయాము, ఆ పిల్ల పోతుందా?
లేవు తీ మెతది నడురిగా.
బాబాయ్
చాలు చాలు, చలో పోయి చలో
బాయ్ జషు, బాయ్ చెప్పేసి.
బాయ్.
బాయ్.
బేబీ నువ్వు చెప్పవా?
నన్ను చెప్పలే.
నువ్వు చెప్పు Vicky. Bye bye friends, bye friends అని చెప్పు. అమ్మ ఓయమ్మనే ఓయమ్మనే, ఎక్కడ ప్రేమ అనేది?
ఏం చదువుతున్నావు?
అమ్మమ్మల ప్రేమ.
ఎంత చదువుకుంటున్నావు?
ఎవరు ప్రేమరా మీకు?
ఏం చదువుకున్నావు?
అమ్మమ్మ
ఏం రాసినావు
అమ్మమ్మ
ఎవరిమే?
చెప్పు.
అమ్మమ్మ.
ఆమె ఎవరు?
అక్క
అక్క పేరేంది?
అక్క
పేరు పేరేం పేరు అక్కది?
అక్కదే.
నీ తలకేరా?
కృష్ణవేణి, కారుణ్య.
కాయన.
కోళ్ళు కోళ్ళు.
చూసారుగా ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళు వస్తే అయితే ఇట్లయితే అల్లరి అల్లరి అయితే ఉంటుంది అనమాట వీళ్ళది కదా బేబీ, కదా బేబీ. వీళ్ళ ఫైటింగ్సే కానీ అన్నీ ఒకటే రోజు చూపించేద్దాం అనేసి అని అనుకుంటారు అనమాట. ఇప్పుడు అమ్మమ్మ పోతుందంట తెలుసా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికి నచ్చినట్లయితే please do like, share and comment.